గం గణపతియే నమః, శ్రీమాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. Kalpavruksham ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. మనం ఈరోజు ప్రయాగ వచ్చాం. ప్రయాగలో Mahakubhamela చూడటం కోసం నదీ స్నానాలు చేసి పూజలు సంతర్పణలు చేయటం కోసం ఇక్కడికి వచ్చాము. ఇక్కడ చూస్తుంటే రంగరంగ వైభవంగా ఉంది ప్రయాగ మొత్తం. అంతకుముందు కూడా మేము ఒకసారి వచ్చాము. వచ్చినప్పటికీ ఈ కుంభమేళాలో ఉన్న ప్రయాగకి చూస్తుంటే ఎంతో సంతోషంగా, ఎంతో ఆనందంగా ఉంది. అసలు పూర్తిగా డిఫరెంట్గా కనపడుతోంది వాతావరణం మొత్తం. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం చాలా రంగరంగ వైభవంగా కుంభమేళాల్ని వచ్చే భక్తులకి అనుకూలంగా అన్నీ రెడీ చేశారు. ఇప్పుడు మనం ఆటోలో వెళ్తున్నాం. ఆటోలోనే మనం నదీ స్నానానికి వెళ్ళాలి, అంటే త్రివేణి సంగమం దగ్గరికి. విడిగా నదీ స్నానం చేయాలంటే కాలి మార్గాన్ని ఇక్కడ పక్క నుంచి వెళ్ళిపోవచ్చు. ఆటోకి వచ్చేటప్పటికి 100 రూపీస్ తీసుకుంటున్నారు ఒక్కొక్కళ్ళకి. అలా మనం త్రివేణి సంగమం చేరొచ్చు. అక్కడి నుంచి మనం బోట్లో వెళ్ళాలి త్రివేణి సంగమానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత మూడు నదులు కలిసిన ప్రదేశంలో మనం స్నానాలు అవి చేస్తాము. అయితే బోట్లోకి వచ్చేటప్పటికి ఒక్కొక్కళ్ళకి 500 రూపాయల దాకా తీసుకుంటున్నారు. మేము బోట్లో వెళ్ళటం కోసం వెళ్తున్నాము, బోట్ ఎక్కటం కోసం. అయితే ఫస్ట్ ఒక్కొక్కళ్ళకి 500 రూపీస్ అని చెప్పారు. తర్వాత బోట్ ఎక్కాక 4000, అంటే నలుగురు అన్నమాట, 2000తో అయిపోయేది 4000 అడిగారు. అడిగితే అలా కాదని చెప్పి మళ్ళీ మేము అడగటంతో కొంచెం తగ్గించి మళ్ళీ తీసుకోవటం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది గంగ త్రివేణి సంగమం, మూడు నదులు కలిసిన ప్రదేశానికి వచ్చామన్నమాట. పుష్కరాల్లో అన్ని చోట్ల స్నానాలు ఉన్నాయి, కానీ మేము త్రివేణి సంగమంలో చేసి ప్రయాగలో సంతర్పణలు అవి చేసుకుని పూజలు అవి చేద్దామని చెప్పి ఇక్కడికే వచ్చాం. ఇక్కడ అన్ని వసతులు బాగానే ఉన్నాయి. మనకు టీవీలో అలా చూపిస్తున్నట్టుగా అంత రద్దీగా అయితే మీకు కనపడుతోంది ఏమీ లేదు. మనం ప్రశాంతంగానే పూజలు అవి చేసుకోవచ్చు. అందరూ తప్పనిసరిగా రాగలిగిన వాళ్ళంతా కూడా రండి, వచ్చి పూజలు పునస్కారాలు చక్కగా చేసుకోండి. ఇది మన హయాంలో జరుగుతుంది కాబట్టి, అంటే మనతో మనం ఉన్న టైంలో ఇది జరుగుతుంది కాబట్టి మన అదృష్టంగా భావించి రాగలిగిన వాళ్ళందరూ కూడా చక్కగా రావచ్చు. వచ్చి ఈ పూజలు పునస్కారాలు నదీ స్నానాలు ఇవి చేసుకోవచ్చు.
ఇది మళ్ళీ మనకి తిరిగి రావాలి ఇంతటి భాగ్యం అంటే 144 సంవత్సరాలకు ఒకసారి కానీ Mahakubhamela అనేది వస్తుందని చెప్పి పెద్దలందరూ చెప్తున్నారు. కనుక ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఇది ఇప్పుడే అయిపోతుంది కదా, 45 రోజులంటే ఫిబ్రవరి 26వ తారీఖు దాకా ఉంది, మహాశివరాత్రి దాకా ఉంది. కనుక మీరు భక్తులు ఎవరైనా రాదలిచిన వాళ్ళు ఇలాంటి జాగ్రత్తలు అవన్నీ తీసుకొని చక్కగా రావచ్చు. స్నానాలు అవి చేసుకొని కార్యక్రమాలన్నీ కూడా చక్కగా నిర్వర్తించుకోవచ్చు. అయితే ప్లానెడ్గా చక్కగా నిదానంగా మేము వచ్చేటప్పుడే ప్రయాగలో రూమ్స్ తీసుకోకుండా 150 కిలోమీటర్లు ముందే రూమ్స్ అవి తీసుకున్నాం. కనుక కొంచెం మాకు వసతిగా అనిపించింది. రావాల్సిన వాళ్ళు కూడా చూసుకొని జాగ్రత్తగా వెళ్ళొచ్చు. ఇప్పుడు బోట్లో మనం త్రివేణి సంగమానికి వెళ్తున్నాం. ఇక్కడ పంతులు గారు పూజలన్నిటికీ కూడా పండిత్ జీ మాకు అన్ని.